14 లక్షలు, లక్ష్మీనారాయణ 14 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 15 లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి 16 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 17 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 18 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 19 లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి 20 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎల్బీ కర్మన్ ఘాట్ 21 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 22 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 23 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 24 లక్షల రూపాయలు, 25 లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి 25 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 25,50,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 26 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 26,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 27 లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి 27,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 26,25,000 రూపాయలు, కొలన్ శంకరెడ్డి 27,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 27,75,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 28 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 10,000 రూపాయలు, 28,10,000 రూపాయలు, దశరథ్ 20,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 30,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 40,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు, 28,50,000 రూపాయలు, కొలన్ శంకరెడ్డి 60,000, ప్రణీత్ రెడ్డి 28,60,000 రూపాయలు, 70,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు, 29 లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి 29,10,000 రూపాయలు, దశరథ్ గౌడ్, ప్రణీత్ రెడ్డి 20,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 30,000 రూపాయలు, కొలన్ శంకరెడ్డి 40,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 60,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 70,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు, కొలన్ శంకరెడ్డి 85,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 95,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 95,000 97,000 రూపాయలు, 30 లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి, 30 లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి ఒకటోసారి, 30,01,000, 30,01,000 కొలన్ శంకరెడ్డి రెండోసారి, 30,01,000 కొలన్ శంకరెడ్డి, కొలన్ శంకరెడ్డి మూడోసారి,
Single window chairman
జై బోలో గణేశ భగవాన్ కి.
గణేష మహారాజకి. 30 లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకరెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. 30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకరెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సాయి సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కళ్యాణ్ నిరంజన్ రెడ్డి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా.
30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కొలన్ శంకర్ రెడ్డి గారు 30,01,000 రూపాయలకు బాలాపూర్ గణేశుని యొక్క లడ్డు 2024వ సంవత్సరానికి దక్కించుకోవడం జరిగింది. వారికి ఆ యొక్క భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున ప్రార్థిస్తున్నాం. అలాగే బ్యాండ్ వారిని అలాగే డప్పు వారిని పోలీస్ వారు కొంచెం సహకరించి ముందుకు పంపవలసిందిగా కోరుకుంటున్నాము. అన్న బ్యాండ్ వాళ్ళు రావాలి.
hello
వచ్చిన భక్తులందరికీ
పోలీస్ వారు దయచేసి ఆ బగ్గికి దారి వదలాలన్నా.
దయచేసి బ్యాండ్ వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. బ్యాండ్ వాళ్ళు ఇక్కడ డబ్బు వాళ్ళు ఎక్కడ ఉన్నారని గణేశుని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఒక చిన్న మనవి, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఆర్యవైశ్యం సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా అన్న గారు వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరు కలిసి అన్నదానం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్నదానం స్వీకరించగలని ప్రార్థిస్తూ వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు సదా రక్షించాలని కోరుతా ఉన్నాను. అన్నదాత సుఖీ భవాని ఒక్కసారి అందరూ అన్నం తిన్న తర్వాత ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాను. అలాగే శ్రీనివాస్ అన్న వాళ్ళకి స్పెషల్గా మన గణేష్ ఉత్సవ కమిటీ తరఫున, మన మున్సిపల్ కార్పొరేషన్ తరఫున స్పెషల్గా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
Single window chairman Kolan Shankar Reddy గారు ఈ సంవత్సరం 30,01,000 రూపాయలకు బాలాపూర్ వినాయకుని చేతిలో లడ్డు దక్కించుకున్నారు. వారికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న బ్యాండ్ వాళ్ళు రావాలన్నా భక్తులందరూ దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. భక్తులారా దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. అన్న బ్యాండ్ వాళ్ళు ప్లీజ్ ముందుకు రావాలి. బ్యాండ్ వాళ్ళు అన్న మీ బృందం అంతా ఇక్కడ రండి. డప్పు వాళ్ళు కూడా రావాలన్నా, డప్పు వాళ్ళు ఎక్కడున్నా వేదిక వద్దకు రావాలి. పోలీస్ వారు దయచేసి ఆ బ్యాండ్ వారిని దయచేసి మీ యొక్క విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలని మరొక్కసారి భక్తులందరికీ విన్నవిస్తున్నాము. బ్యాండ్ వాళ్ళు అనా స్టార్ట్ చేయి. పోలీస్ వారు దయచేసి బ్యాండ్ వారిని కాసేపు వదలండి. పోలీస్ వారు దయచేసి డప్పు వారు కూడా ఎక్కడున్నా దయచేసి వేదిక వద్దకు రావాలి. డప్పు వారు అన్నా.